ఓం శ్రీ సాయినాథాయ నమః. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరి మీద బాబాగారి బ్లెస్సింగ్స్ ఉండాలని, అలాగే మీకు ఎటువంటి సమస్యలున్నా సరే బాబాగారు వాటికి ఒక చక్కటి పరిష్కార మార్గాన్ని చూపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజుటి వీడియోని స్టార్ట్ చేస్తున్నాను. బాబాగారి ఈరోజుటి సందేశం. బాబాగారు ఇలా అంటున్నారు: బిడ్డ, కోటి మందిలో నీవే ఎందుకు ఎంపికయ్యావో తెలుసా? నీ ఈ బాబా నీకు ఏదో చెప్పాలనుకుంటున్నారు తల్లి, వెంటనే వినమ్మా అంటున్నారు బాబాగారు. ఇంతకీ బాబాగారు ఎంచుకున్న వారిలో మీరు ఉన్నారో లేదో తెలుసుకునే ముందు ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఓం సాయిరామ్ అని కామెంట్ రాసి మీ భక్తిని బాబాగారికి తెలియజేయండి. అలాగే మీకు ఎటువంటి సమస్యలున్నా సరే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ రోజుటి బాబాగారి సందేశాన్ని తెలుసుకునే ముందు మీ నమ్మకమే మీ సమస్యకు పరిష్కారం అవుతుంది. జ్యోతిష్యంలో ఎన్నో ఏళ్ల అనుభవం కలిగినటువంటి నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ అయినటువంటి శ్రీనివాసరాజు గురువు గారండి. అంతేకాదు, కేరళ తాంత్రిక గురువు గారు కూడా. ఈ గురువు గారి నోటివాక్కు చాలా మంచిదండి. మీ సమస్య ఎంత పెద్దదైనా సరే హండ్రెడ్ పర్సెంట్ సొల్యూషన్ అనేది ఇరవై నాలుగు గంటల్లోనే చూపిస్తారు. శ్రీ shiridi saibaba జ్యోతిష్యాలయం. మీరు ఎటువంటి సమస్యతో వెళ్ళినా సరే విద్య, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమ, పెళ్లి సమస్యలు, రియల్ ఎస్టేట్, విదేశీయానం, భార్యాభర్తల మధ్య గొడవలు, సంతాన సమస్యలు, ఎటువంటి సమస్య ఉన్నా సరే నమ్మకంతో గురువు గారికి ఒకే ఒక్కసారి కాల్ చేయండి. మీ సమస్యలకు పూర్తి పరిష్కారం పొందండి. మీ సమస్య ఎంత పెద్దదైనా సరే ఇరవై నాలుగు గంటల్లోనే పరిష్కారం లభించును. ఇంకెందుకండి ఆలస్యం? స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి ఒకే ఒక్కసారి కాల్ చేసి మీ సమస్యను పరిష్కరించుకోండి. కాంటాక్ట్ అవ్వాల్సిన number nine six double six three zero six four double four. ఒకే ఒక్కసారి కాల్ చేసి మీ సమస్యలన్నిటికీ పరిష్కార మార్గాన్ని పొందండి. బాబాగారు ఇలా అంటున్నారు: తల్లి, ఈ లోకంలో కోటి మంది ఉన్నారు. అందరిలోనూ బాధ ఉంది, కన్నీళ్లు ఉన్నాయి, ప్రార్థనలు ఉన్నాయి. కానీ ఈ మాటలు నీకే వినిపిస్తున్నాయంటే దానికి ఒక కారణం ఉంది. బాబా యాదృచ్ఛికంగా ఎవరినీ పిలవడు. ఎవరి జీవితంలో తాను జోక్యం చేసుకోవాలనుకుంటున్నాడు వారినే నెమ్మదిగా, నిశ్శబ్దంగా దగ్గరకు తీసుకుంటాడు. నీవు చాలా కాలంగా మౌనంగా భరిస్తున్నావు తల్లి. నీవు గట్టిగా ఏడవలేదు, ఎవరినీ నిందించలేదు. నీ బాధను నీలోనే దాచుకున్నావు. ప్రపంచానికి నువ్వు చూపించి రాత్రికి రాత్రే కన్నీళ్లు తుడుచుకున్నావు. బాబా అంటున్నారు, ఇలా మౌనంగా బాధ భరించే వారిని నేను వెతుక్కుంటున్నాను తల్లి. కోటి మందిలో అరిచేవాళ్ళు ఎక్కువ, కానీ నిశ్శబ్దంగా భరించే వాళ్ళు అరుదు. అందుకే నీవు ఎంపికయ్యావు తల్లి అంటున్నారు బాబాగారు. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, నీవు నమ్మకాన్ని పూర్తిగా వదలలేదు. నీకు దెబ్బలు పడ్డాయి, మనుషులు మోసం చేశారు, దేవుడు కూడా కనిపించినంత దూరంగా అనిపించాడు. అయినా సరే ఏదో మూలలో ఒక చిన్న దీపంలాగా బాబా ఉంటారు అన్న నమ్మకం నీలో మిగిలింది. ఈ నీ బాబా చెప్తున్నారు తల్లి, శ్రద్ధగా వినమ్మా. నన్ను వదిలిపెట్టే అవకాశం ఉన్న వదలని వారే నాకు ప్రియులు. ఈ నమ్మకమే నిన్ను కోటి మందిలో వేరు చేసింది అంటున్నారు బాబాగారు. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, నీవు ఇతరుల బాధను కూడా మోస్తున్నావు. నీ బాధ ఒక్కటే కాదు తల్లి, నీ ఇంటి బాధ, నీ పిల్లల భవిష్యత్తు, నీ తల్లిదండ్రుల ఆశలు, నీ కుటుంబ పరువు అన్నీ నీ గుండెల్లో పెట్టుకొని నువ్వు నడుస్తున్నావు. బాబాగారు ఇంకా ఇలా అంటున్నారు, ఇతరుల బాధను మోసేవారి భారం నేను మోస్తాను. అందుకే నీ కష్టం ఎక్కువ అయినా నీ ఫలితం కూడా అంతే గొప్పగా ఉండబోతుంది తల్లి అంటున్నారు బాబాగారు. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, నీ కన్నీళ్లు వృధా కాలేదు తల్లి. నువ్వు ఎవరూ లేని చోట ఏడ్చావు, బాత్రూంలో, దిండుపై, రాత్రి అంధకారంలో. అవి ఎవరికీ కనిపించలేదు. కానీ బాబాకు ఒక్క కన్నీరు కూడా తప్పిపోలేదు. ఈ నీ బాబా చెప్తున్నారు తల్లి, నాకు పడిన కన్నీళ్లు లెక్క ఉంది తల్లి, సమాధానం కూడా సిద్ధంగా ఉంది. ఈ మాటలు వినిపిస్తున్నాయంటే నీ కన్నీళ్లకు గడువు ముగిసినట్లే అంటున్నారు బాబాగారు. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, నీ జీవితం ఆగిపోయినట్టు అనిపించింది కదా, అందరూ ముందుకు వెళ్ళిపోతున్నారు, నువ్వు మాత్రం అక్కడే నిలిచిపోయినట్టు అనిపిస్తుంది. బాబా నవ్వుతూ ఇలా అంటున్నారు, ఆగినట్టు కాదు తల్లి, నిన్ను నేను ప్రత్యేకంగా సిద్ధం చేస్తున్నాను. కొందరి జీవితాలు వేగంగా నడుస్తాయి, కొందరు లోతుగా మలచబడతాయి. నువ్వు రెండవ మార్గం. కోటి మందిలో నీ పేరు బాబా నోట వచ్చింది. ఇది భయపడే మాట కాదు తల్లి, ఇది వరం. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, ఎవరిని నేను పిలుస్తానో వారి జీవితాన్ని నేను తాకకుండా వదలను. ఇప్పటి వరకు నీకు జరిగిన ఆలస్యం శిక్ష కాదు, పరీక్ష. పరీక్ష పూర్తయింది తల్లి అంటున్నారు బాబాగారు. ఇక నీ బాధలు ఒంటరిగా రావు. ఇప్పటి వరకు బాధలే ముందుకు వచ్చాయి, సమాధానం వెనకబడింది. ఇక నుంచి బాబా ముందుగా వస్తారు, బాధలు వెనకడుగు వేస్తాయి. ఇది మాట కాదు, సాయి హామీ అంటున్నారు బాబాగారు. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, నీ జీవితంలో ఒక మార్పు దగ్గరలోనే ఉంది తల్లి. నువ్వు ఊహించిన విధంగా కాకపోవచ్చు, కానీ నీ గుండె ఊపిరి పీల్చుకునేలా ఉంటుంది. బాబా చెప్తున్నారు. ఇంకా నీవు ఆశించిన దానికంటే ఆలస్యంగా కానీ ఆశీర్వాదంగా కానీ వస్తుంది. ఈ సందేశం నీకు వినిపించడం అనే ఒక సంకేతం. ఇది యాదృచ్ఛికం కాదు, ఇది ఒక సమయం, ఇది అల్గారిథం కాదు.
బాబా నిన్ను గుర్తు చేశారు, నీవు ఒంటరిగా లేవు అని. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, తల్లి, ఇంతవరకు విన్నావంటే నీ ఆత్మకు ఈ మాటలు తాకాయనే అర్థం. ఇంకొంచెం ఓపిక పట్టమ్మా, నీ జీవితాన్ని మార్చే అడుగు నేను వేస్తాను అంటున్నారు బాబాగారు. నువ్వు చేయవలసింది ఒక్కటే, నమ్మకం వదలొద్దు. నీ గుండెల్లో నన్ను ఉంచు. సాయిరాం అని రోజుకు ఒక్కసారైనా తలుచుకో తల్లి అంటున్నారు బాబాగారు. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, తల్లి, నీ మనసులో ఒక ప్రశ్న దాగి ఉంది. నిన్ను బాబా ఎందుకు వదల్లేదు అనే ప్రశ్న. తల్లి, నీవు ఒకసారి కాదు ఎన్నోసార్లు అనుకున్నావు కదా, నేనేమైనా పెద్ద పుణ్యాత్మనా, నాకు ఎందుకింత కష్టం, బాబా నన్ను నిజంగా చూస్తున్నారా? ఈ ప్రశ్నలన్నిటికీ బాబాగారు సమాధానం చెప్పబోతున్నారు. నీ జీవితంలో నీవు కొన్ని తప్పులు చేశావు, తప్పుడు మనుషుల్ని నమ్మావు, కొన్ని నిర్ణయాలు నిన్ను నాశనం చేశాయి. కానీ ఒక్క విషయం తెలుసా తల్లి, పడిపోవడం పాపం కాదు, పడిపోయి చెడిపోవడమే పాపం. నీవు పడిపోయావు, కానీ నీ మనసు చెడలేదు, నీ ఆత్మ మలినం కాలేదు. అందుకే బాబా నిన్ను వదలట్లేదు తల్లి అంటున్నారు బాబాగారు. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, నీవు లోపల చాలా పవిత్రంగా ఉన్నావు. నీవు బయటకి సాధారణంగా కనిపించవచ్చు, కానీ నీ లోపల అనవసరంగా ఎవరికీ హాని చేయని మనసు, చివరి వరకు ఓపిక పట్టే స్వభావం, దేవుడిపై కోపం వచ్చినా విడిచిపెట్టని నమ్మకం, బయట పవిత్రంగా కనిపించే వాళ్ళు ఎక్కువ, లోపల పవిత్రంగా ఉండేవాళ్ళు అరుదు. అందుకే కోటి మందిలో నీ ఆత్మ బాబా కంట పడింది తల్లి అంటున్నారు బాబాగారు. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, నీ గత జన్మ పుణ్యం ఇప్పుడే మేల్కొంటుంది. నీవు ఊహించలేని విషయం ఒకటి ఉంది తల్లి. నీ గత జన్మలో నీవు ఎవరో ఒకరికి ఆశ్రయంగా నిలిచావు. ఆ ఒక్క పుణ్యమే ఈ జన్మలో నిన్ను నా దగ్గరకు తీసుకుని వచ్చింది. కోటి జన్మల పుణ్యం అంటే పెద్ద పూజలు కావు, సమయానికి చేసిన ఒక మంచి పని. అది నీ ఖాతాలో ఉంది తల్లి అంటున్నారు బాబాగారు. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, నిన్ను ఇబ్బంది పెట్టిన వాళ్ళను నేను చూస్తున్నాను. నిన్ను అవమానించిన వాళ్ళు, నిన్ను చిన్న చూపు చూసిన వాళ్ళు, నీ మంచితనాన్ని వాడుకున్న వాళ్ళు, వీరందరినీ నేను చూస్తూనే ఉన్నాను తల్లి. నీవు మాట్లాడవలసిన అవసరం లేదు తల్లి, నేను మాట్లాడతాను. నీ నోరు మూసుకొని ఓపికగా ఉండు. నీకు ఆయుధం అయింది. వారి లెక్క బాబా దగ్గర ఉంది అంటున్నారు బాబాగారు. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, నీకు ఆలస్యం అవుతూనే ఉంది. ఎందుకంటే నీకు అన్నీ ఆలస్యం అవుతున్నట్టు అనిపించింది కదా. పని, డబ్బు, స్థిరత్వం, శాంతి. నీవు సిద్ధం కాకుండా వస్తే ఆ వరమే నీకు శాపం అవుతుంది. అందుకే నీ ఆలస్యం నీ రక్షణ.
ఇప్పుడు మాత్రం సమయం దగ్గరలోనే ఉంది తల్లి అంటున్నారు బాబాగారు. త్వరలో ఒక వార్త నీ జీవితాన్ని కుదిపేస్తుంది. ఈ మాట గుర్తుపెట్టుకో తల్లి. నీ జీవితంలో ఒక వార్త వస్తుంది. అది మొదట నిన్ను భయపెడుతుంది, తర్వాత నీ కన్నీళ్లకు కారణమవుతుంది, చివరికి నీ జీవితాన్ని మార్చేస్తుంది. నీవు భయపడిన చోటే నేను ఆశీర్వాదాన్ని దాచాను అంటున్నారు బాబాగారు. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, నీవు ఒంటరిగా ఉన్నట్లు అనిపించిన క్షణాల్లో నిన్ను ఎవరూ అర్థం చేసుకోలేదు. నీ బాధను చిన్నదిగా చూశారు. నీవు ఒంటరిగా ఉన్నావనుకున్న ప్రతి క్షణం నేను నీ పక్కనే ఉన్నాను. నీవు నన్ను చూడలేదు, కానీ నేను నిన్ను వదలట్లేదు తల్లి అంటున్నారు బాబాగారు. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, నీ జీవితంలో ఒక వ్యక్తి వస్తాడు. ఇది చాలా ముఖ్యమైన మాట తల్లి. నీ జీవితంలో ఒక వ్యక్తి వస్తాడు. వాడు శాశ్వతంగా ఉండకపోవచ్చు, కానీ నీ జీవితాన్ని మలుపు తిప్పుతాడు. నేను పంపుతున్నాను ఆ వ్యక్తిని తక్కువగా చూడకు. అతను నీ ప్రార్థనకు సమాధానం కాబోతున్నాడు తల్లి అంటున్నారు బాబాగారు. ఇక నీ కన్నీళ్లు మారతాయి. ఇక నుంచి నీ కన్నీళ్లు బాధల వల్ల కాదు, కృతజ్ఞత వల్ల. నీ జీవితం చూసి నువ్వే నమ్మలేవు తల్లి, ఇంతవరకు ఎందుకు బాధపడ్డానా అని. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, తల్లి, ఇది విన్న తర్వాత నీ గుండెల్లో ఒక ప్రశాంతత వచ్చిందా? అది యాదృచ్ఛికం కాదు. ఇప్పటి వరకు నిన్ను పరీక్షించాను, ఇక నుంచి నిన్ను కాపాడుతాను. నువ్వు చేయవలసింది ఒక్కటే, నమ్మకం, ఓపిక, నా మీద భారం వేయడం అంటున్నారు బాబాగారు. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, ఇక నీ జీవితం పాతదానిలాగా ఉండదు తల్లి. తల్లి, ఇప్పటి వరకు జరిగినది అంతా ఒక దశ. ఇప్పటి నుంచి మొదలయ్యేది నీ నిజమైన జీవితం. బాబా నిన్ను ఇంత దూరం తీసుకువచ్చారంటే ఇక్కడే వదిలివేయడానికి కాదు, ఇక్కడే మలుపు తిప్పడానికి అంటున్నారు బాబాగారు. ఇది చివరి హెచ్చరిక కాదు, ఇది నీకు ఇచ్చే చివరి అవకాశం. బాబా చాలా స్పష్టంగా చెప్తున్నారు తల్లి, నేను ప్రతిసారి పిలవను, కానీ పిలిచినప్పుడు వినకపోతే నీవే నష్టపోతావు. ఇది భయపెట్టే మాట కాదు, ఇది నిజం. నీ జీవితంలో ఇంత లోతుగా నిన్ను తాకిన మాటలు ముందు ఎప్పుడైనా వచ్చాయా? లేవు కదా. అదే ఈ అవకాశానికి గుర్తు. నీవు వదలవలసిన ఒక విషయం ఉంది. బాబా ఇప్పుడు ప్రేమతో కానీ కఠినంగా కానీ ఒక విషయం చెప్తున్నారు. తల్లి, నిన్ను నాశనం చేస్తున్నది బయట వాళ్ళు కాదు, నీ లోపల నువ్వు పట్టుకున్న ఒక అలవాటు. అది ఏమిటంటే అవసరానికి మించి ఆలోచించడం, నిన్ను నువ్వే తప్పు పట్టుకోవడం, అందరి బాధ్యత నీదే అనుకోవడం, నీ విలువను నీవే తక్కువ చేసుకోవడం అంటున్నారు బాబాగారు. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, ఇది వదలకపోతే నా ఆశీర్వాదం కూడా నిన్ను పూర్తిగా చేరదు. ఇది హెచ్చరిక తల్లి, ప్రేమతో చెప్పిన హెచ్చరిక అంటున్నారు బాబాగారు. నీవు చాలా శక్తివంతమైన ఆత్మ. నువ్వు బలహీనురాలు అనుకున్నావు, అందుకే ప్రతిదీ నిన్ను తొక్కినట్టు అనిపించింది. కానీ నిజం తెలుసా, బలహీనులను ఎవ్వరూ ఇంతగా పరీక్షించరు. నీ మీద వచ్చిన ప్రతి దెబ్బ నీ లోపలి శక్తిని మేల్కొల్పేందుకే. నీవు ఇంకా నీ పూర్తి శక్తిలోకి రాలేదు తల్లి. నీ జీవితం రెండు భాగాలుగా చెలబోతుంది. ఈ మాటలు గుర్తుపెట్టుకో. నీ జీవితం రెండు భాగాలుగా ఉంటుంది. బాబా సందేశం వినే ముందు, బాబా మాట నమ్మిన తరువాత మధ్యలో జరిగేది చరిత్ర. నీవు వెనక్కి తిరిగి చూసినప్పుడు ఇలా అనుకుంటావు, ఆ రోజు నేను ఈ మాట వినకపోతే నా జీవితం ఇలా ఉండేది కాదు అని. డబ్బు, పని, స్థిరత్వం బాబా స్పష్టమైన మాట. ఇది చాలా మందికి సంబంధించిన విషయం తల్లి. నీకు డబ్బు రావడం ఆలస్యం కాదు, నీ మనసు శాంతంగా ఉండే దారి కోసం నేను ఆలస్యం చేశాను. డబ్బు వస్తుంది, పని వస్తుంది, స్థిరత్వం కూడా వస్తుంది. కానీ ఒకేసారి కాదు తల్లి, దశల వారీగా. ఎందుకంటే నీవు వాటిని నిలబెట్టుకునే స్థాయికి ఇప్పుడే వచ్చావు. నీ ఇంట్లో వాతావరణం మారుతుంది, ఇది గమనించు తల్లి. నీ ఇంట్లో గొడవలు తగ్గుతాయి, మాటల తీరు మారుతుంది, అనుకోకుండా శుభవార్త వస్తుంది. ఇవి చిన్నగా అనిపించవచ్చు, కానీ ఇవే పెద్ద మార్పుకు మొదటి సంకేతాలు. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, ఇంటి శాంతి మారితే జీవితం మారటానికి ఆలస్యం ఉండదు. నిన్ను చూసి నవ్విన వాళ్ళు ఆశ్చర్యపోతారు. నీ పరిస్థితి చూసి ఎంతమంది లోపల నవ్వారో తెలుసా? ఇది ఇంకా బాగుపడదు అని నిర్ణయించేశారు. నీవు మాట్లాడవలసిన అవసరం లేదు, నీ మార్పు సమాధానం అవుతుంది అంటున్నారు బాబాగారు. నీవు చెప్పే విజయం కాదు, నీ మౌనం చెప్పే విజయం వారిని కుదిపేస్తుంది. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, ఒక రాత్రి నిద్ర లేవగానే నీ మనసు మారుతుంది. ఇది అద్భుతంగా అనిపించవచ్చు తల్లి, కానీ ఇది నిజం తల్లి. ఒక రాత్రి నిద్ర లేచిన తర్వాత నీ మనసు పాతదిగా ఉండదు. అదే సమస్యలు, అదే పరిస్థితి, కానీ నీవు మాత్రం బలంగా ఉంటావు. అది నా చేతి స్పర్శ అంటున్నారు బాబాగారు. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, నీవు చేయవలసిన ఒక చిన్న పని. బాబా పెద్ద పూజలు అడగడం లేదు, ఖర్చులు అడగడం లేదు, ఒక్కటే అడుగుతున్నాడు. ప్రతిరోజు నీ గుండెల్లో ఒక మాట ఒకసారి చెప్పు, బాబా నా జీవితం నీ చేతుల్లో అంతే, నీ భారం, నీ బాధ్యత కాదు, బాబా బాధ్యత అంటున్నారు బాబాగారు. ఇక నీ భవిష్యత్తు భయంగా ఉండదు. నీవు ముందు ముందు రోజుల గురించి భయపడవలసిన అవసరం లేదు. ఇక నీ భవిష్యత్తు ప్రశ్న కాదు, ప్రశాంతత. నీవు ఒంటరిగా నడవవు, నీవు దారి వెతకవు, బాబానే దారి అవుతారు అంటున్నారు బాబాగారు. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, తల్లి, ఇంతవరకు విన్నావంటే ఇది బాబా నీకు ఇచ్చిన మాట. నేను నిన్ను వదలను, నీవు నన్ను వదలకపోతే చాలు. ఇక నీ జీవితం కోటి మందిలా కాదు, ఎందుకంటే నీవు ఎంపికయ్యావు అంటున్నారు బాబాగారు. ఇది చివరి అత్యంత ముఖ్యమైన మాట తల్లి. నిన్ను నేను ఒకసారి గుర్తించలేదు, ప్రతిక్షణం గుర్తు పెట్టుకుంటాను. నీవు పిలిచినా పిలవకపోయినా బాబా నీ వెంటే ఉంటారు. తల్లి, ఇంతవరకు నా మాటలను విన్నావంటే ఇది ఒక కథ కాదు, నీ జీవితానికి దారి చూపించే వెలుగు. ఇక నీ దారి అంధకారం కాదు, అడుగడుగున నా చేతి స్పర్శ ఉంటుంది. నువ్వు భయపడకు, నువ్వు తొందరపడకు, నువ్వు ఒంటరిగా లేవు తల్లి అంటున్నారు బాబాగారు. చూసారా, బాబాగారు మన కోసం ఎంత చక్కటి సందేశాన్ని తీసుకుని వచ్చారో. మీకు కనుక ఈ సందేశం నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఆ కోటి మందిలో ఒకరిని ఎంపిక చేసుకున్నారు కదా బాబాగారు, అందులో మనందరం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఓం సాయిరామ్ అని కామెంట్ రాసి మీ భక్తిని బాబాగారికి తెలియజేయండి. అలాగే మీకు ఎటువంటి సమస్యలున్నా సరే కామెంట్ రూపంలో తెలియజేయండి. మరొక బాబాగారి చక్కటి సందేశంతో మీ ముందుంటాను. ఓం సాయిరామ్.